హలో అండి, జై శ్రీకృష్ణ. నేను మీ రజని. జెంట్స్ షర్ట్స్ వాళ్ళు కరెక్ట్గా సైజుని బట్టి కుట్టించుకుంటారు కదా. ఒకవేళ లావ్ అయితే కనుక మనం టైలర్ దగ్గరికి వెళ్తే 100 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. అదే మనమే ఇంట్లో చేసుకోవచ్చండి. ఇట్లా చూడండి, ముందుగా వాళ్ళు 3/4 ఇంచు వరకు కుట్టు పెడతారు కాబట్టి మనం ఈ పీకో ఏదైతే ఉందో నేను ఆల్రెడీ వేసాను, మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ పీకో ఏదైతే ఉందో దాని సైడ్కే 2 కుట్లు వేసుకోవాలి. చిన్న కుట్టు, ఒక్క కుట్టు వేసుకుంటే మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు రెండు కుట్లు వేసుకుంటే మంచిగా ఆగుతుంది. ముందుగా ఇక్కడ కుట్టు విప్పదీసుకోవాలి. ఇలా ఇక్కడ క్లాత్ ఎంతైతే ఫోల్డ్ చేశారో ఇక్కడ ఒక పావించు ఇటువైపు, మళ్ళీ ఇది మొత్తం ఇందులో ఫిక్స్ అయి ఉంటుంది కదా, ఇదంతా ఇక్కడ వరకు మాత్రమే మనం కుట్టు విప్పుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు విప్పిన తర్వాత ముందుగా ఇక్కడ కుట్టు వేసి తర్వాత ఇక్కడ కూడా మనము కుట్టుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేస్తే మనకి ఇట్లా అవుతుంది. ఒక సైడ్ కుట్టేసాను అట్లా ఫస్టే నేను. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇది కుట్టడం పూర్తయింది కదా, ఇక్కడ కుట్టిన తర్వాత ఇది ఫోల్డ్ చేసుకొని కుట్టిన తర్వాత మాత్రమే మనము ఈ కుట్టు మొత్తం విప్పేసుకోవాలి. అలా కాకుండా మనం ముందే ఈ కుట్టు అంతా విప్పేసి తర్వాత ఇక్కడ కుట్టు పెడితే కనుక అంత ఫినిషింగ్ అయితే రాదు. అందుకని ఇది ఒకటి పాటించండి. ఒకవేళ యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.